దుబాయ్ వేదికగా జరిగిన అండర్ నైన్టీన్ ఆసియా కప్ ఫైనల్లో భారత జట్టు పరాజయం పాలైంది. పాకిస్తాన్ నిర్దేశించిన మూడు వందల నలభై ఎనిమిది పరుగుల భారీ లక్ష్య ఛేదనలో భారత్ నూట యాభై ఆరు పరుగులకే చేతులెత్తేసింది. అయితే ఈ టోర్నమెంట్లో అద్భుత ప్రదర్శన చేసిన యంగ్ సెన్సేషన్ వైభవ్ సూర్యవంశీ ఫైనల్లో తేలిపోయాడు. మంచి స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసినా అతడి అత్యుత్సాహం జట్టు కొంప ముంచింది అనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతిభ ఎంత ఉన్నా సీనియర్ క్రికెట్లో రాణించడం వేరే విషయమని చెప్తున్నారు. ఈ విషయంలో యశస్వి జైస్వాల్ను చూసి నేర్చుకోవాలని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గ్రౌండ్ పరిస్థితులు పట్టించుకోకుండా దూకుడుగా ఆడి వైభవ్ సూర్యవంశీ వికెట్ పోగొట్టుకోవడం వల్లే భారత విజయ అవకాశాలు దెబ్బతిన్నాయనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. పది బంతులు ఆడిన సూర్యవంశీ మూడు సిక్సర్లు, ఫోర్ సాయంతో ఇరవై ఆరు పరుగులు బాదాడు. రెండు వందల అరవై స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసిన ఈ యంగ్ ప్లేయర్ ఇంకాసేపు ఆడి ఉంటే రిజల్ట్ వేరేలా ఉండేది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో ప్రతిభ అనేది సక్సెస్ కు తొలిమెట్టు మాత్రమే అని, అంతర్జాతీయ క్రికెట్ కు చేరుకోవాలంటే సూర్యవంశీ కొన్ని కీలక అంశాలపై దృష్టి సారించాలని విశ్లేషకులు చెబుతున్నారు. క్రికెట్ విశ్లేషకుల ప్రకారం దేశవాళీ క్రికెట్ యుఏఈలో జరిగిన అండర్ నైన్టీన్ ఆసియా కప్ సూర్యవంశీ తన పవర్ఫుల్ బ్యాటింగ్ తో అద్భుతాలు సృష్టించాడు. అయితే సీనియర్ క్రికెట్ కు కావాల్సింది వ్యూహాత్మక ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. అంటే పరిస్థితికి అనుగుణంగా తన ఆటను ఎలా మార్చుకోవాలో వైభవ్ నేర్చుకోవాలి. స్పిన్ బౌలింగ్లో స్ట్రైక్ రొటేట్ చేయడం, షార్ట్ బాల్ను హ్యాండిల్ చేయడంలో ప్రావీణ్యం సంపాదించాలి. ఇదే తన సుదీర్ఘ క్రికెట్ కెరియర్కు నిజమైన పరీక్ష. ఆసియా కప్ ఫైనల్లో పాక్ ప్లేయర్తో వివాదంపై కూడా సూర్యవంశీని కొందరు తప్పుపడుతున్నారు. ప్రతిభతో మ్యాచ్ మాత్రమే గెలుస్తామని, కానీ స్వభావం ఛాంపియన్షిప్లను గెలిపిస్తుందని చెప్తున్నారు. ప్రత్యర్థికి షూ సైగ చేయడం సూర్యవంశీ భావోద్వేగ అపరిపక్వతకు చిహ్నంగా అభివర్ణిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అతడు యశస్వి జైస్వాల్ను చూసి నేర్చుకోవాలని హితవు పలుకుతున్నారు. అద్భుత ప్రదర్శనలతో దూసుకెళ్తున్నా ఏ మాత్రం గర్వం లేకుండా ఫోకస్డ్ గా ముందుకెళ్తున్నారని అంటున్నారు. ఐపీఎల్లో సక్సెస్ కావడమే లక్ష్యం కాదని చెప్తున్నారు. ప్రతి బంతిని బౌండరీకి తరలించడానికి పదే పదే ప్రయత్నించడం సరికాదు అంటున్నారు క్రికెట్ నిపుణులు. కీలకమైన చేజింగ్ల సమయంలో సూర్యవంశీ ఇష్టానుసారం బాదే వైఖరి విమర్శలకు గురవుతోంది. మంచి బంతులకు గౌరవం ఇవ్వాలని, చెడ్డవాటిని శిక్షించడం ప్రపంచ స్థాయి బ్యాటర్కు హాల్ మార్క్ అని అంటున్నారు. అయితే సూర్యవంశీ ఒక మొడి వజ్రం లాంటోడని, అతడికి కూడా పాలిషింగ్ అవసరమని అభిప్రాయపడుతున్నారు. సూర్యవంశీ ప్రయాణంలో కోచ్లు, మెంటర్లు చాలా పెద్ద పాత్ర పోషించాలని సూచిస్తున్నారు.